శుభవార్త చెప్పిన చంద్రబాబు, పదహారు వేల మందికి పైగా అవకాశం, వెంటనే చెక్ చేసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్, పైగా కొత్త ప్రభుత్వం ఇప్పుడైతే కనుక కొత్త ప్రభుత్వం ఛార్జ్ తీసుకుంది కాబట్టి కొత్త కొత్త నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ప్రతి అప్డేట్ మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఏపీలో చంద్రబాబు నాయుడు కొత్త ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు అయితే స్వీకరించేశారు. ఇక వెంటనే ఆయన తన పనిని మొదలుపెట్టారు. ఏపీలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఇవాళ సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. అనంతరం రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు వీలుగా రూపొందించిన ఫైలుపై సీఎంగా తన తొలి సంతకం చేశారు. మొత్తం ఒకటి రెండు కాదు పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు పోస్టులతో రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహణకు దీంతో లైన్ క్లియర్ అయినట్లయింది. మొత్తం ఆల్మోస్ట్గా పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి ప్రస్తుతం అధికారులు లెక్కల ప్రకారం. గతంలో వైసీపీ ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్ అయితే రద్దు చేసేసి దాని స్థానంలో పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇక ఏ ఏ కేటగిరీలో ఏ పోస్టులు ఉన్నాయి, అర్హతలు ఏంటి, మీకు అందులో అర్హత ఉందా లేదా కూడా వెంటనే చెక్ చేసుకోండి. త్వరలోనే నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతోంది. ఇక వివరాలు చూస్తే మొత్తం పదహారు వందల మూడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో ఎస్జిటీలు వచ్చి ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు, ఇవి ఎక్కువగా ఉన్న పోస్టులు అయితే కనుక. తర్వాత పీఈటీస్ వచ్చి నూట ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు వచ్చి ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఇవి కూడా అత్యంత ఎక్కువగా ఉన్న పోస్టులు, ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్లు ఉన్నాయి. అలాగే టీజీటీస్ వచ్చి పదిహేడు వందల ఎనభై ఒక్క పోస్ట్ ఖాళీ ఉంది. అలాగే పీజీటీ పోస్టులు వచ్చి రెండు వందల ఎనభై ఆరు, ఇక ప్రిన్సిపల్ పోస్టులు వచ్చి యాభై రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వంలో ఆరు వేల ఒక వంద పోస్టులతో ఎన్నికలకు ముందు నోటిఫికేషన్ విడుదల చేసింది. అలాగే డిఎస్సి పరీక్షకు ముందే హడావిడిగా టెట్ పరీక్ష కూడా నిర్వహించింది. టెట్ ఫలితాలకు డిఎస్సి పరీక్షకు మధ్య తగినంత వ్యవధి లేకపోవడంతో మాకు చదువుకోవడానికి కూడా టైం లేదు, ఒక నెల కూడా సమయం లేకపోవడంతో చదువుకోవడం మరీ ఇబ్బంది అయిపోతుందని అప్పుడున్న అభ్యర్థులందరూ కూడా హైకోర్టును ఆశ్రయించడంతో అది కాస్త వాయిదా పడింది. అనంతరం ఎన్నికల కోడ్ కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం జరగడంతో డిఎస్సి కాస్త అటకెక్కింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాదాపు పదివేలకు పైగా అదనపు పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహణకు సిద్ధమైంది. పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు పోస్టులు కేటగిరీ వారీగా ఏ పోస్టులు ఉన్నాయో ప్రభుత్వం వివరాలు వెల్లడించింది. ఇందా చూసాం కదా, అత్యధికంగా ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు, ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఎస్జిటీలు, రెండు వందల ఎనభై ఆరు భాషా పండిట్లు, నూట ముప్పై రెండు పీఈటీలు, యాభై రెండు ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. ఈ మేరకు గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన పాత నోటిఫికేషన్ రద్దు చేసి విద్యాశాఖ త్వరలో తాజా నోటిఫికేషన్ ఇవ్వబోతుంది. అలాగే మెగా డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, ఇతర వివరాలను కూడా విడుదల చేయనుంది. ఆ మేరకు త్వరలో పరీక్షలు నిర్వహిస్తారు. మీకున్న అర్హతను బట్టి మీకు ఏ పోస్టు సూట్ అవుతుంది ఏంటి, ఆల్రెడీ మీకు అర్హతలు అయితే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా ఎగ్జామ్స్ అవి కూడా రాయడానికి సిద్ధమయ్యారు కాబట్టి దీని ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వడం అయితే మీకున్న అర్హతలను చెక్ చేసుకొని ముందుగానే ప్రిపేర్ అయినట్లయితే నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే మీకు మరింత వీలుగా ఉంటుంది. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ ఇంకా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి.